హాయ్ ఫ్రెండ్స్, చూడండి శ్రావణ శుక్రవారాలు వచ్చేసినాయి కదా. ఒక ఐదుగురు ముత్తైదులకి గాజులు వేపిస్తున్నానండి. మీరు కూడా మీకు తోచింది ఎంతమందికి మీరు వేయించగల స్తోమతో మీరు ఎంతమందికి వేయించవచ్చు. అర డజన్ నుంచి డజన్ వరకు వేయించవచ్చండి. నేను తీసుకున్న గాజులు అవి. ఇప్పుడు పిల్లలకి మనం చేస్తేనే మనకు మనకున్న తరానికి గాజులు వేయించాలని తెలుస్తుంది. చాలా వరకు ఇంతకుముందు ఇళ్ళమ్మట వస్తే వేయించేవాళ్ళండి ముత్తైదులకి గాజులు. శ్రావణ శుక్రవారాలు వస్తే పెళ్ళి అంటే గాజులతో ముందు మొదలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా సిస్టమ్ మారిపోయింది. మనం చేస్తే మన పిల్లలు కూడా చేస్తారని ఇప్పుడు ఉన్న జనరేషన్కి తెలియట్లేదు. నేను తీసుకున్న గాజులు చూడండి, ఒక ఐదు రంగులు, ఒక్కొక్కటి రెండు రెండు రంగులుగా తీసుకున్నాను. ఒక ఐదుగురికి వేపిద్దాం అనుకుంటున్నాను. నన్ను చూసి తెలియని వాళ్ళు వేయిస్తారని పెడుతున్నాను యూట్యూబ్లో. ఇది మంచిదే కాబట్టి నన్ను ఎవరూ తప్పుగా తీసుకోవద్దు. అయినా కామెంట్ పెట్టండి, మంచిగా చెడు అనేది పెట్టండి. కామెంట్ పెడితేనే కదా జనాలకు తెలిసేది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు అందరూ లైక్ చేస్తారనుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. శ్రావణ శుక్రవారాలు వచ్చేసినాయి. ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నానండి. నా ఫో నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకి, చూడని వాళ్ళకి అందరికీ కూడా నేను చెప్తున్నాను. నన్ను ఆదరిస్తున్నందుకు అందరికీ thanks అండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను. కానీ ఒకటి ఫ్రెండ్స్, శ్రావణ శుక్రవారాలు వచ్చేసినాయి కదా, ఆల్రెడీ ఒక వారం అయిపోయింది. రెండో వారం ప్రతి ఒక్కరు పూజ చేసుకుంటారు. పూజ చేసుకు అన్నీ తెచ్చుకుని పూజ చేసుకుంటారు. అలాగే ఒక ఐదుగురు ముత్తైదులు, ముగ్గురు, ఏడుగురు, తొమ్మిదో, పదకొండు, మీ నచ్చిన వాళ్ళకి గాజు అనేది వేయించండి. ఇప్పుడు వేసేవాళ్ళు లేరు, వెనకటికి వేసేవాళ్ళు వచ్చేవాళ్ళు, వేయించేవాళ్ళు లేదు. మనమే వెళ్ళి తెచ్చుకుంటున్నాం. జనరేషన్ మారిపోయింది. మనకు నచ్చింది రెడ్ గాజులు, ఎర్ర గాజులు, అదే రెడ్ గ్రీన్ గాజులు తెచ్చుకొని వేసుకుంటున్నారు. అలాగే చూడండి, వేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, వేపించేవాళ్ళైనా వేసుకునే వాళ్ళైనా, ఇప్పుడు మనకి పాత గాజులు ఒక గాజు ఉంచి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు జనరేషన్ తెలియదు కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, వెనకటి వాళ్ళకి తెలుస్తుంది. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ వేసుకునేది వేపించండి. మనము పది మంది బాగోవాలి. మన మనం పద్ధతులు మార్చేసుకుంటే ఎట్లా? ఇప్పుడు మనం వేయించడం వల్ల మన కింద తరాలు, మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు. అవునా కాదా? అంతేనండి. మనము ఏం చేస్తే, మనం ఎలా వండితే మన పిల్లలు కూడా అలాగే వండుతారు. మనం ఎలా ఏం కొంటున్నామో, పిల్లలకి ఏం నచ్చింది మనం తీసుకుంటున్నాం, మనల్ని బట్టి మన పిల్లలు ఏదైనా సరే, అవునా కాదా? అందుకనే జనరేషన్కి కొంత మార్పులు వచ్చేసినాయి. కాలం అలాగుంది, మనుషులమే మారిపోయాం. అంటే కంప్యూటర్ టైంలో అయిపోయింది. ఎందుకంటే అందరు నలుగురు వర్క్కి వెళ్ళాలి, నలుగురు వెళ్తేనే మనకి జరిగేది. కానీ పద్ధతులు కొన్ని కొన్ని మార్చకుండా మన పద్ధతి మనం చెయ్యాలండి. నేనైతే అలాగే అనుకుంటున్నాను. ఇంటికాడ ఉండి నువ్వేం చేస్తున్నావు, ఇంటికాడ ఉండేవాళ్ళు చేస్తారు, వెళ్ళేవాళ్ళు కదా. మనం ఎలా పూజ చేసుకుంటున్నాం కదా, శ్రావణ శుక్రవారం ఎంత ఈజీగా అయినా నలుగురిని పిలుచుకుని తాంబూలం ఇచ్చుకుంటున్నాం కదా. ఆ తాంబూలంతో రెండు గాజులు కాదు, వేసుకోమని స మనకి గాజులు ఇస్తే మంచిదండి. రెండు గాజులు కాదు, అర డజన్ అన్నా ఇవ్వండి వాళ్ళకి. ఎటు రెండు గాజులు, అవునా కాదు? వెనకటికి డజన్ డజన్ లేపించేవాళ్ళు, అయ్యే ఖర్చు అట్లాగా అవుతుంది. ఇది మాత్రం మీకు తోచింది గాజులు. మీరు మన దగ్గర స్తోమత ఉంటే జాకెట్ ముక్క, రిటర్న్ గిఫ్ట్ అనేది పెట్టద్దండి, సిస్టమ్ మారిపోతుంది. నాకు తోచింది నేను చెప్పాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. Please friends like చేయండి. Thank you.